నమస్కారం. ఈరోజు మనం చాలా మంది భార్యలకు ఉపయోగపడే ఒక ముఖ్యమైన విషయానికి గురించి మాట్లాడుకుందాం. భర్త ఆదాయం రెట్టింపు కావాలంటే భార్య ఏం చేయాలి? ఇది కేవలం ఆర్థిక లాభం కోసం కాదు, కుటుంబం మొత్తం ఎదగడానికి, ఆనందంగా ఉండడానికి కూడా సహాయపడుతుంది. మరి ఆ ఏడు ముఖ్యమైన అలవాట్లు ఏమిటో చూద్దాం. సానుకూల దృక్పథం, ప్రోత్సాహం. ప్రతి మనిషికి సపోర్ట్ సిస్టమ్ చాలా అవసరం. భర్తకు భార్యే మొదటి సపోర్ట్. ప్రతిరోజూ చిన్న విజయాలను గుర్తించండి. నీ కష్టానికి ఫలితం వస్తోంది, నీ వల్లే మనం ఇలా ఉన్నాం వంటి మాటలు భర్తకు శక్తి ఇస్తాయి. నెగటివ్ మాటల కంటే ప్రోత్సాహం వంద రెట్లు ఉపయోగం చేస్తుంది. భర్తలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, పనితీరు పెరుగుతుంది. ఆర్థిక సూత్రజ్ఞానం, బడ్జెట్ మరియు సేవింగ్స్. ఇంట్లో డబ్బును ఎలా ఖర్చు చేయాలో సరిగ్గా ప్లాన్ చేయడం భార్య చేతిలో ఉంటుంది. అవసరంలేని ఖర్చులను తగ్గించండి. తప్పనిసరిగా పొదుపు చేయండి. చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్స్ గురించి తెలుసుకోండి. ఇలా చేస్తే భర్తపై ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. అతను కొత్త అవకాశాలపై దృష్టి పెట్టగలడు. ఇంట్లో శాంతి వాతావరణం. గృహంలో ప్రశాంతత ఉండటం అనేది చాలా పెద్ద బహుమతి. వాగ్వాదాలను తగ్గించండి. భర్త ఆఫీస్ నుండి ఇంటికి వస్తే ఆత్మీయతగా మాట్లాడండి. ఇలా ఉంటే అతని మానసిక ఒత్తిడి తగ్గి, పనిపై దృష్టి పెట్టగలడు. పని పనితీరు పెరిగితే సహజంగానే ఆదాయం పెరుగుతుంది. నైపుణ్యాల అభివృద్ధికి ప్రోత్సాహం. ఈ రోజుల్లో ఎవరు నేర్చుకుంటూ ఉంటారో వారే ఎదుగుతారు. భర్తకు కొత్త కోర్సులు, సర్టిఫికేషన్లు, శిక్షణలు చేయమని ప్రోత్సహించండి. కొత్త ప్రాజెక్టులు, కొత్త పనులు ప్రయత్నించమని చెప్పండి. ఇలా చేస్తే అతని కెరీర్లో పెద్ద మార్పు వస్తుంది. ఆరోగ్యాన్ని కాపాడటం. ఆరోగ్యం ఉన్న మనిషి ఏదైనా సాధించగలడు. భర్త ఆరోగ్యాన్ని చూసుకోవడం కూడా భార్యదే బాధ్యత. సమయానికి మంచి ఆహారం ఇవ్వడం, విశ్రాంతి తీసుకునేలా చూసుకోవడం, ఇది అతని పనితీరుని పెంచుతుంది. పనితీరు పెరిగితే ఆదాయం సహజంగానే పెరుగుతుంది. భార్య కూడా సపోర్ట్ లేదా సంపాదన. ఇంట్లో భార్య కూడా తన ప్రతిభను ఉపయోగిస్తే కుటుంబానికి అదనపు ఆదాయం వస్తుంది. చిన్న home based business, side hustle, online పనులు మొదలుపెట్టవచ్చు. ఇలా చేస్తే భర్తపై ఆర్థిక ఒత్తిడి తగ్గి, అతను పెద్ద అవకాశాలపై దృష్టి పెట్టగలడు. కృతజ్ఞత మరియు సానుకూల వాతావరణం.
ప్రతిరోజూ కృతజ్ఞత తెలపడం అలవాటు చేసుకోండి. నువ్వు చేసిన కష్టానికి ధన్యవాదాలు అని చెప్పడం భర్తకు ఆనందం ఇస్తుంది. కుటుంబానికి చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకుని వాటిని చేరుకునేలా కలిసి పనిచేయండి. ఇది భర్తలో ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తుంది. ఇవన్నీ చిన్న చిన్న అలవాట్లు అయినా ఫలితం మాత్రం పెద్దది. భర్తను ప్రోత్సహించే భార్య ఉంటే అతని కెరీర్లోనూ ఆదాయంలోనూ రెట్టింపు అభివృద్ధి సాధ్యమే. మీరు కూడా ఈ అలవాట్లను పాటించి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.